Welcome to T V forty nine news. Rayavaram మండలంలోని పసలపూడి గ్రామంలో శ్రీ చింతా సుబ్బరాయుడు ఫంక్షన్ హాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మెజార్టీ సాధించగా జూన్ నాలుగవ తేదీన ప్రజా వెన్నుపోటు దినంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అధికార కూటమి ఏడాది గడుస్తున్నా అమలు చేయలేదని విమర్శించారు. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష నేతలపై రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని ఆయన ఆరోపించారు. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత జిల్లా స్థాయిలో చేపట్టిన నిరసనల తర్వాత ఇప్పుడు తొలిసారిగా నియోజకవర్గ స్థాయిలో నిర్వహిస్తున్న వెన్నుపోటు కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు మండపేట పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్దకు చేరాలని తోట పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో మాజీ ఏఎంసీ చైర్మన్ సిరివరపు శ్రీనివాసరావు, వైసీపీ నేతలు పొంతంశెట్టి సత్యనారాయణ, చింత సురేష్ రెడ్డి, పోతంశెట్టి సాయిరాం, మోహన్ రెడ్డి, సర్పంచ్ కడలి పద్మావతి, మల్లిడి వీరరాఘవరెడ్డి, కర్రి అయ్యప్ప రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారు, మండల పార్టీ అధ్యక్షులు గంగారెడ్డి గారు, మన ex M P P, ex M P P, market
MLC గారు తోట త్రిమూర్తులు గారు తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
పంతొమ్మిది వందల నలభై ఏడులో చదువుతూ వస్తుంది. కానీ ఈ దుర్మార్గపు పరిపాలన చూస్తూ ఉంటే ఆనాటి ఆ రోజు కోసం వేచి వేచి చూస్తూ మనందరికీ గొప్ప అండగా ఉన్నటువంటి త్రిమూర్తులు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
మళ్ళీ మన జగనన్న పరిపాలన తెచ్చుకోవాలంటే మరింత ఉత్సాహంగా ప్రతి ఒక్కరూ పోరాడి ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ మనం అందరం మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ చెప్పుకుని మనం అందరం మళ్ళీ జగనన్న గెలిపిద్దాం.
వెన్నుపోటు అంటే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు, కానీ వెన్నుపోటు అనేటువంటి పదానికి వాళ్ళు ఎవరో గుర్తురారు. అందుకని చెప్పేసి వెన్నుపోటు దినోత్సవం, వెన్నుపోటు దినం అని చెప్పేసి దానికి నామకరణం చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం మనందరం గమనిస్తే, ప్రస్తుతం ప్రజల్లో ఏ విధంగా ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉందనేటువంటిది మనం చూస్తున్నాం. మనం ఆ రోజు ఎన్నికలకు ముందు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో చెప్పింది చెప్పినట్టు తప్పకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ఆయన చెప్పింది చెప్పినట్టు చేశాడు, చేసింది చెప్పాడు. చేయలేని చెప్పంటే కూడా మేమందరం పట్టేట్టున్నా సరే చేయలేని చెప్పొద్దని చెప్పేసి అన్నాడు. నష్టం వస్తే రావచ్చు పార్టీకి, కానీ ప్రజలను మనం మోసం చేయొద్దు అనేటువంటి ఆలోచనతో ఆయన చెప్పాడు. చేసింది కూడా ఏ విధంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, పలానా తారీఖుకి మీకు అమ్మఒడి పడుతుందంటే దానికి బటన్ నొక్కాడు. పలానా తేదీకి మీకు రైతులు భరోసా పడుతుందంటే దానికి బటన్ నొక్కాడు. అదేవిధంగా మరి బీసీలకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడుతుందంటే దానికి బటన్ నొక్కాడు. కాపు నేస్తానికి పదిహేను వేల రూపాయల సంవత్సరానికి బటన్ నొక్కాడు. అదేవిధంగా ఈబీసీ నేస్తం అని చెప్పేసి అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా దానికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చేసి బటన్ నొక్కాడు. వీటి ఏటికి కూడా ఇది కాకుండా ఫీజు రియంబర్స్మెంట్, పిల్లలు చదువుకున్న వాడికి ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఎవరు ఇబ్బంది పడక్కర్లేకుండా చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్. అదేవిధంగా మరి ప్రజల పక్షాన మనం ప్రశ్నించవలసిన అవసరం ఉంది, మనం తిరుగుబాటు చేయాలి అనేటువంటిది ఒక నిర్ణయం చేసి రేపు నాలుగో తారీఖుని ఆ కార్యక్రమాన్ని నియోజకవర్గ పరిధిలో, అంటే ఇప్పటి వరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా జిల్లా పరిధిలో కలెక్టర్కు ఒక వినతి పత్రం ఇవ్వడం కోసం చేసినప్పటి వరకు, మరి ఈరోజు ఆ స్థాయి దాటిపోయి కలెక్టర్ కంటే మన ఏదో పది మంది మీ దగ్గర నాయకులు ఉన్న వాళ్ళు ఎవరో పది మంది, ఇరవై మంది, యాభై మంది, వంద మంది అలా వచ్చేవాళ్ళు. ఇది గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఆలోచనతోటి మరి రోజుని జగన్మోహన్ రెడ్డి గారు రేపు నాలుగో తారీఖుని వెన్నుపోటు దినోత్సవం, ఆ పోస్ట్ ఉందా ఇక్కడ? కింద ఆ దానికి పేరు రాసి రేపు నాలుగో తారీఖుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంఆర్ ఆఫీస్లో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి మనం అందరం వెళ్ళి. దానికి కొరకు అక్కడ నుంచి నేను చెప్పేది ఏంటంటే, నేనే మండలానికి వెళ్ళి మండల స్థాయిలో మీ అందరితోటి, అంటే సంవత్సరం అయిపోయింది ఎన్నికలు అయ్యి, మరి ఏదైనా పని ఉన్న వాళ్ళు రావటమో లేకపోతే ఏదైనా నేను పిలిచినప్పుడు రావటమో జరుగుతుంది. కానీ ఒకసారి నేను కూడా అందరి దగ్గరికి వెళ్తే బాగుంటుంది కదా, అందరికీ కలిసినట్టు ఉంటుంది అనేటువంటి దశలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ఇప్పటి వరకు ప్రభుత్వ పార్టీ నుంచి మరి ఏదైతే మండల కమిటీలు ఇంకా అనౌన్స్ చేయలేదు, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ ఇవన్నీ కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దాంట్లో కొంతమందిని మన మండలాల నుంచి అందరినీ కూడా దాంట్లో అకామిడేట్ చేయడం జరిగింది. మండల కమిటీని కూడా తొందరలోనే మనం ప్రకటించుకోవడం అనేటువంటి జరుగుతుంది, కొత్త కమిటీలు అందరినీ. అయితే ఈరోజు వెన్నుపోటు దినోత్సవం అనేటువంటి వెన్నుపోటు దినం అనేటువంటి కార్యక్రమాన్ని మనం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, వెన్నుపోటు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికి పేటెంట్ రైట్.